నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నసర్లాబాద్ విషయం ఎక్కడున్నా అందరూ కూడా సంఘం నాయకులు చేస్తుంది. అవుతారనే నినాదాన్ని మన గారు నిరూపించారు. మరి ఈరోజు
చైర్మన్గా ఎన్నికై మన గ్రామానికి వేచేసినటువంటి గౌరవనీయులు పెద్దలు కాసల పాపారావు గారికి మరియు మన సీనన్న గారికి, రామన్న గారికి, వేదిక మీద ఉన్న ఇతర పెద్దలకు మరియు దుర్గి గ్రామ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన బాన్సువాడ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఎంతో అభివృద్ధి చెందింది. అది ఒక మన గౌరవనీయులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి గారి అండతో ఎంతో అభివృద్ధి చెందింది. మరియు ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు.
ఈరోజు దుర్గి గ్రామం ఇచ్చేసిన పెద్దలు, ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా ధన్యవాదాలు. మన బాన్సువాడ కాన్స్టిట్యుయెన్సీలో ఇంతవరకు డెవలప్ చేయనట్టు, కన్నగారు చెప్పినట్టు బాగా అభివృద్ధి చెందింది. కాకపోతే మేము ఒకటే కోరేది ఏంటంటే, మేము ఎంపీలుగా ఉండి కూడా అందరూ గ్రూపులు లేకుండా ఇప్పుడే నటరంటే గులాబ్ కాంగ్రెస్, బజరంగ్ కాంగ్రెస్, ఇట్లా భేదాభిప్రాయాలు తీసుకొచ్చి యువకుల్లో, పెద్దల్లో కానీ అక్కడక్కడక్కడ తెలుస్తారు. అందుకోసమే దీనికంతా నేను ఒక నాయకులు కూడా మనం చెప్తున్నా, అందరినీ కలుపుకొని తీసుకుపోవాలి. వాళ్ళైనా ఆ ముగ్గురు ఈ నలుగురు సినిమా పేర్లు కాకుండా ఇలాంటి ఫుల్ స్టాప్ పెట్టాలా, అందరినీ కలుపుకోవాలా. అందుబాటులో ఉంటే మీరు వస్తారా, మీరు వస్తారా, మేము బాలా దగ్గర పోతున్నాం, స్టేట్ బ్యాంక్ సెక్రటరీ సార్, చైర్మన్ దగ్గర పోతున్నాం, మేము పనులు ఉన్నాయి, అక్కడ సంబంధించి అని అందరినీ మోటివేట్ చేసుకుంటూ తీసుకుపోతే బాగుంటది అని చెప్తూ నేను ఈ అవకాశం ఇచ్చినందుకు.
आप समझना, उनको होदा मिला है, उस होदे के लिए हमारे पास आए हैं गांव के लिए। सब लोग अपन इत्तेफाक करके अपने जगह।
ఎంతో మంది వేరే రకాలు ఎన్ని రకాలు ఇది చేసినా తన పార్టీ కోసం వెన్నంటే ఉండి మళ్ళీ తన కొత్త సీనన్న, తీరా భాస్కర్ అన్న అందరూ కలిసి కలిసి కట్టుగా పార్టీ అభివృద్ధి కోసం కష్టపడి నిరంతరం కార్యకర్తలకు మేమున్నాం, మేము సైతం అన్నట్టుగా నిలబడి ప్రతి దానికి ఎటువంటి అవసరం వచ్చినా ప్రతి కార్యకర్తకు అండగా ఉండాలని కోరుకుంటూ మీరు చేసే అభివృద్ధిలో అభివృద్ధి ప్రతి ఒక్కరికి అందేలా చేకూరాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి నా రాజకీయ గురువులు తెలంగాణ రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ పెద్దలు కాసుల బాలరాజన్న గారికి, అదేవిధంగా మాజీ సర్పంచ్ శ్యామలక్క గారికి, అదేవిధంగా పెద్ద సీనన్న గారికి, వేదికపై ఉన్న పెద్దలందరికీ నా యొక్క మనస్మాంజలు. తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఎన్నికల భాగంగా మరి ఈరోజు బాన్సువాడ నియోజకవర్గ నసులాబాద్ మండల కేంద్రంలో మండలంలోని దుర్కి గ్రామంలో ఈ యొక్క కమిటీ ఏర్పాటుకు వచ్చిన పెద్దలందరికీ, యువ నాయకులకు, ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్మాంజలు. అయితే ఈ యొక్క యువజన కాంగ్రెస్ మీకు 100% అది ఎట్లా చేయాలో అనేది చూపిస్తాం. అదే దాంట్లో ప్రాసెస్ లో భాగంగా ఇప్పుడు అన్ని ఫిలప్, వాళ్ళ personal data first fill up చేయాలి. 6 కాలమ్స్, 6 పేపర్స్ అనేది వస్తాయి. అందులో ఒక కాలం ఏంటనేది తెలంగాణ రాష్ట్ర డిస్టిక్ స్టేట్ కోసం, అంటే రాష్ట్ర అధ్యక్షుని కోసం, ఆ తర్వాత రాష్ట్ర కార్యదర్శి కోసం, అలాగే డిస్టిక్ ప్రెసిడెంట్ కోసం, అలాగే డిస్టిక్ కార్యదర్శి కోసం, అలాగే అసెంబ్లీ కోసం, అలాగే మండల స్థాయి కోసం. ఇప్పుడు మన కామారెడ్డి జిల్లా నుంచి మధుసూదన్ రెడ్డి గారు డిస్టిక్ అభ్యర్థిగా ఉన్నారు. ఆయన గతంలో బాన్సువాడ అసెంబ్లీ యువజన కాంగ్రెస్ అధ్యక్షునిగా పనిచేశారు. చాలా గట్టి మనిషి, చాలా ధైర్యంగా మాకు ముందుకు సాగిన మనిషి, ఏదున్నా మాకు పెద్దలాగా నడిపించినటువంటి, పెద్ద అన్నలాగా నడిపించినటువంటి ఆయనకు మేము నమ్ముతాం. అంతేకాకుండా మరి అసెంబ్లీ నుంచి నేను మీ సయ్యద్ మన్సూర్ బాన్సువాడ పట్టణ కేంద్రంలో పట్టణ అధ్యక్షునిగా పనిచేశాను. అంతేకాకుండా ఇప్పుడు నాకు అవకాశం కల్పించిన పెద్దలు గౌరవనీయులు కాసుల బాలరాజన్న గారికి, పోచారం సీనన్న గారికి, పోచారం భాస్కర్ అన్న గారికి నా యొక్క ఆశీస్సులు ఉన్నాయి. కాబట్టి మీ మీ యొక్క ఆశీస్సులు కూడా నాతో ఉండాలని నేను మీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను గతంలో దుర్కి గ్రామానికి 9 గంటలకు రావడం జరిగింది. ఆ టైంలో కూడా చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఆ టైంలో కూడా శ్యామలక్క గారు, మరి మా పెరక సీనన్న గారు, మన మహేష్ అన్న గారు, క్షమించాలి పేర్లు మర్చిపోయాను కాబట్టి అందరూ నాకు ఆ టైంలో కూడా సహకరించారు. ఎన్నికలకు ఎంత సీరియస్ గా తీసుకుంటున్నారంటే ఏదో ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ ఉందన్నట్టు సీరియస్ గా తీసుకుంటున్నారు. వాస్తవానికి ఇది ఎమ్మెల్యే కంటే ఎక్కువనే అని నేను ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను. ప్రతి యువకుడు ఇప్పుడు పని చేయాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు మనం పని చేస్తే రానున్న ఎన్నికలు లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి, అన్ని జగాల మనం యునానిమస్ చేసే అవకాశం మనకి ఇప్పుడు కల్పించింది ఈ యువజన కాంగ్రెస్ అనేది. అదే విధంగా మీ నసులాబాద్ మండలం నుంచి పసుపుల శ్రీనివాస్ అనే అభ్యర్థి ఉన్నారు కాబట్టి మనం గట్టిగా పనిచేసి ఆయనకు గెలిపించాలని యువకులకు, సీనియర్ నాయకులకు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క మనస్మాంజలు తెలుపుతూ జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పోచారం సీనన్న నాయకత్వం, బాలరాజన్న నాయకత్వం, భాస్కర్ అన్న నాయకత్వం. Thank you so much.
రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించి దుర్కి గ్రామానికి విచ్చేసిన మన అన్న బాలయ్య గారికి మరియు మన ఎక్స్ సర్పంచ్ శ్యామమ్మ గారికి మరియు మాజీ ఏఎంసీ చైర్మన్ పెరక శ్రీనివాస్ గారికి మరియు ఎక్స్ సర్పంచ్ మోహన్, మన యూత్ కాంగ్రెస్ జిల్లా అభ్యర్థిగా పోటీ చేస్తున్న మధుసూదన్ రెడ్డి గారికి, అలాగే నియోజకవర్గ ప్రెసిడెంట్ గా పోటీ చేస్తున్న మన్సూర్ గారికి మరియు బస్సు శ్రీనివాస్ గారికి, మరి ఇక్కడ విచ్చేసిన నాతోటి సోదరులకు మరియు దుర్కి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్మాంజలు. ఈ రోజు మన అధినాయకత్వం ముఖ్యంగా ఈ యువకులలో లీడర్షిప్ బలోపేతం చేయాలని వాళ్లకు డిజిటల్ యాప్ ద్వారా మనకు ఆన్లైన్ లో ఓటింగ్ ను నిర్వహిస్తున్నారు. ఈ ఓటింగ్ లో ఆరుగురు సభ్యులు మనకు స్టేట్ ప్రెసిడెంట్ నుంచి మరియు మన మండల్ ప్రెసిడెంట్ వరకు ఆరుగురు సభ్యులు ఉన్నారు. వీరందరికీ మనమందరము యువకులు అనగా 18 సంవత్సరాలు పైబడిన యువకులు, 35 సంవత్సరాలు లోపు ఉన్న యువకులకు మాత్రమే ఈ ఓటింగ్ లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అలాగే ఈ ఎలక్షన్ ఈ కాంగ్రెస్ పార్టీకి ఈ యువజన కాంగ్రెస్ అనేది వెన్నెముక లాంటిది. అంటే మన యువకులను లీడర్షిప్ బలోపేతం చేయడానికి మన ఆది నాయకుడు రాహుల్ గాంధీ ఈ ఎన్నికలు నిర్వహిస్తున్నారు. అలాగే గతంలో కూడా ఈ ఎన్నికలలో మన పార్టీ నుంచి కొందరు గెలుపు పొందారు. వాళ్ళు కూడా ఇక్కడ ఇప్పుడు జిల్లా కోసం మరియు నియోజకవర్గం కోసం పోటీ పడుతున్నారు. కాబట్టి యువకులందరూ కలిసికట్టుగా మన అయితే మన నాయకులు బాన్సువాడ నాయకులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు మరియు బాలాజన గారు, మన బలపరిచిన అభ్యర్థులను మాత్రమే మనము గెలిపించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
మాజీ ఏఎంసీ చైర్మన్ పెద్ద నేడు మీ దగ్గరికి వచ్చే ముఖ్యమైన విషయం యూత్ కాంగ్రెస్ ఎన్నికలు. కాంగ్రెస్ పార్టీలో యూత్ కాంగ్రెస్ ఎన్నికలు అనేవి దేశ స్థాయి నుండి కింద ఉన్నటువంటి గ్రామ స్థాయిలో కూడా నాయకుడిని ఎన్నుకునే విధంగా ఈ ఎన్నికలు నిర్వహిస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో గత 3 సంవత్సరాల కిందట అసెంబ్లీ వరకు ఉన్నటువంటి ఎన్నికలు నేడు మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో కూడా ఈ ఎన్నికలు రాహుల్ గాంధీ గారు ప్రవేశపెట్టడం జరిగింది. మరీ ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పరిస్థితుల కారణంగా ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికలకు ఒక కఠిన పరీక్షగా మీరు భావించాలి. ఈ యూత్ కాంగ్రెస్ ఎన్నికల్లో ఈ మన ప్యానెల్ ఖచ్చితంగా గెలిచే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి యువకుడు, ప్రతి కార్యకర్త కాంగ్రెస్ పార్టీకి అండుదండుగా ఉండి మీ యొక్క ఓటును వినియోగించి 18 నుంచి 35 సంవత్సరాల వయసు గల యువతి యువకులు గ్రామ స్థాయిలో ఎవరైనా ఉన్నా కూడా ఖచ్చితంగా మీ మీ వార్డు వైజ్ కానీ మీ గ్రామ స్థాయిలో కానీ మీరందరూ ఈ ఓటు హక్కును వినియోగించుకొని కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి నాతో పాటు నేను డిస్టిక్ కి పోటీ చేస్తున్న కామారెడ్డి జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్ష అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను. మరియు నాతో పాటు మన్సూర్, సయ్యద్ మన్సూర్ అసెంబ్లీ అభ్యర్థిగా మరియు అంగోల్ గ్రామానికి, ఈ మండలం యొక్క అంగోల్ గ్రామానికి చెందినటువంటి పసుపుల శ్రీనివాస్ గారు మండల అభ్యర్థిగా వీరందరూ పోటీ చేస్తున్నారు. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పటి నుంచి మేము పార్టీ వెన్నంటి ఉన్నాము. కావున దయచేసి మీ అందరికీ శిరస్సు వంచి ప్రార్థిస్తున్నాను. ఖచ్చితంగా మీ అమూల్యమైన ఓటు మీరందరూ కలిసికట్టుగా ఒక గ్రామ స్థాయిలో పట్టు బిగించి అత్యధిక ఓట్లు నస్రుల్లాబాద్ మండలంలో అత్యధిక ఓట్లు దుర్గిలో 800 చిల్లర ఆదరపు ఓట్లు ఉన్నాయి. కావున మీరందరూ వార్డు స్థాయిలో మీ పనిని విభజన చేసుకుని మీరందరూ గ్రామ స్థాయిలో మమ్మల్ని ఆదరించాలని చెప్పి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై కాంగ్రెస్.
దుర్గి గ్రామానికి రావడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మన దుర్గి గ్రామస్తులు మరియు మండల నాయకులు, ఎంపీటీసీలు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ సర్పంచులు, అదేవిధంగా దుర్గి గ్రామ పెద్దలు అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా మన కాసుల బాలరాజన్న గారు మన బాన్సువాడ వాస్తవులు, మీ అందరికీ పరిచయమే. మరి బాన్సువాడకి వెళ్తే ఎక్కడన్నా కలిస్తే ఆపి మాట్లాడే వ్యక్తి. మరి అతను గత 20 సంవత్సరాల నుంచి మరి బాన్సువాడ ప్రాంతానికి కాంగ్రెస్ పార్టీకి సేవ చేస్తూ మరి 2 సార్లు పార్టీ టికెట్ పై పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. మరి మూడోసారి కూడా ఆశించిండు. ఆశించినప్పటికీ మరి వేరే పార్టీలో ఉన్న వ్యక్తి అప్పటికప్పుడే కాంగ్రెస్ లో చేరి మరి బాన్సువాడ కాంగ్రెస్ టికెట్ తీసుకొచ్చుకోవడం జరిగింది. మరి తీసుకొచ్చిన తర్వాత పోటీ చేయడం జరిగింది. పోటీ చేసిన సందర్భంలో మన గౌరవనీయులు పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి కూడా మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేయడం జరిగింది. పోటీ చేసినప్పుడు మరి గౌరవనీయులు శ్రీనివాసరెడ్డి గారు గెలుపొందడం జరిగింది. తర్వాత మరి ఆ పోటీ చేసిన వ్యక్తి ఓడిపోయిండు. మరి బాలరాజన్న మరి కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిండు మరి 20 సంవత్సరాల నుంచి. మరి ఆ వ్యక్తి బీజేపీల నుంచి కాంగ్రెస్ లోకి వచ్చి టికెట్ తీసుకున్నాడు. మరి అతనికి కార్పొరేషన్ చైర్మన్ మన పెద్దలు గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఆయన సేవల్ని గుర్తించి మరి రాష్ట్ర ఆగ్రోస్ ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మరి ఇక్కడ పోటీ చేసిన వ్యక్తి కొంతమంది వ్యక్తులను తయారు చేసి మన చైర్మన్ ఇయ్యద్దు, తీసేయాలి చైర్మన్ అని చెప్పేసి మరి రాష్ట్ర మంత్రుల దగ్గరికి, రాష్ట్ర అక్కడక్కడికి పంపించడం జరిగింది. పంపించిన మీకు అందరికీ తెలుసు. పంపించినప్పటికీ మరి అది ఆగిందా? చైర్మన్ తీసే ఆపేసిరా? ఆపేయలేదు. మరి ఆ పరిస్థితి, ఆయన పరిస్థితి కూడా ఇప్పుడు కూడా అది అంతే ఉంటది. మరి ఇక్కడ ఏదో నేను ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఆ వ్యక్తి ఇక్కడ తిరుగుతున్నాడు. కానీ ఇన్ఛార్జ్ అంటే ఎట్లా ఉంటది అంటే, ఒక పార్టీ వ్యక్తి ఓడిపోతే మరి ఆ పార్టీ ప్రభుత్వంలో ఉంటే ఓడిపోయిన వ్యక్తికి ఇన్ఛార్జ్ ఇస్తారు, అది మాట వాస్తవమే. కానీ అయినప్పటికీ మరి ఇక్కడ మన పెద్దలు గౌరవనీయులు పోచారం శ్రీనివాసరెడ్డి గారు మరి ఇక్కడ చేసిన డెవలప్మెంట్, మరి ఇంకా చేసిన వ్యక్తులు కొంత అంటే అక్కడక్కడ కాంట్రాక్ట్ పనులు చేసిన వ్యక్తులకు బిల్లులు రాక, మరి అదే విధంగా డబుల్ బెడ్రూమ్ల బిల్లులు రాలేదు, అదే విధంగా మన ప్రాంతం అభివృద్ధి ఆగిపోతుందని చెప్పేసి ఆయన మనసులో ఉన్నప్పటికీ మన పెద్దలు గౌరవనీయులు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్వయాన ఆయన ఇంటికి వెళ్ళి అతనికి ఆహ్వానించడం, సార్ మీరు అనుభవజ్ఞులు ఉన్నారు, మీరు వస్తే బాగుంటుందని చెప్పేసి ఆహ్వానిస్తే, ఆయన ఆహ్వానిస్తే శ్రీనివాసరెడ్డి గారు సరే అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత ఎమ్మెల్యే బాలరాజన్నకు ఫోన్ చేసి మరి శ్రీనన్న గారు మరి కాంగ్రెస్ పార్టీలోకి వస్తుండు ఎట్లా అంటే, లేదు స్వాగతిస్తున్నాం, నేను కూడా స్వాగతిస్తున్నాం, కలిసి పనిచేస్తాం, బాన్సువాడ ప్రాంతానికి అందరం కలిసి మేము కలిసి అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పడం, మన శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం. కాంగ్రెస్ పార్టీకి వచ్చిన తర్వాత మరి వాళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఆయన ఇది లాస్ట్ సారి ఎన్నికలు తర్వాత మరి పిల్లలు భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. అదేవిధంగా మరి ఈ ఎన్నికలు అయిపోయినాయి, ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి, అభివృద్ధి ఆగద్దని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకోవడం జరిగింది. నిర్ణయం తీసుకున్న తర్వాత మన బాలరాజన్న గారు చైర్మన్ అయిన తర్వాత చైర్మన్ గా కావడం జరిగింది. మరి మన ప్రాంతానికి ఒక చైర్మన్ ఉంది, ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి ఇద్దరు కలిసి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ముందుకు వచ్చారు. వారికి మనము సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే వాళ్ళు మన ప్రాంతాన్ని వారు మన ఎందుకంటే వాళ్ళకు మన ప్రాంతానికి ఉన్నంత దాని మన మీద ప్రేమ వేరే వారికి ఉండదు. ఎందుకంటే వాళ్ళు వలస పక్షులు, టూరిస్టులు వచ్చిన వాళ్ళు. కాబట్టి మనమందరం దయచేసి ఈ సందర్భం ఇదంతా జరిగిన తర్వాత ఇక్కడ ఇప్పుడు ఒక యూత్ కాంగ్రెస్ ఎన్నికలు రావడం జరిగింది. మరి యూత్ కాంగ్రెస్ ఎన్నికలలో ఆ యూత్ కాంగ్రెస్ అనేది అది పేపర్లో పడి నామినేషన్ చేయాలి అని చెప్పేసి ఎక్కడ తెలియదు, ఎవరికి తెలియదు. ఆన్లైన్ లో ఒక యాప్ ఓపెన్ చేస్తే ఆ యాప్ లో నామినేషన్ చేయడం జరిగింది. అందులో భాగంగా దీనికి ఏముంటుందంటే, రాష్ట్రానికి యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఒకరు, రాష్ట్ర సెక్రటరీ ఒకరు, జిల్లా అధ్యక్షుడు ఒకరు, జిల్లా సెక్రటరీ ఒకరు. కాన్స్టిట్యూన్సీ అంటే మనం కొత్తగా చైర్మన్ అయినాం కాబట్టి మరి కొన్ని గ్రామాలు తిరుగుదాం ఈ మండలంలో అంటే మిర్జాపూర్ వెళ్ళినాం, ఆ తర్వాత దుర్గికి వచ్చినాం. ఈ గ్రామాలు తిరిగినట్టయితది, వారికి కలిసినట్టయితది. అదే సందర్భంలో యూత్ కాంగ్రెస్ ఎన్నికలు కూడా ఉన్నాయి కాబట్టి ఆ విషయం కూడా చెప్పినట్టయితే అని చెప్పేసి వారు చెప్పడంతో మరి ఈ గ్రామానికి రావడం జరిగింది. ఈ 6 ఏమంటే నంబర్లు వస్తాయి. యూత్ పిల్లలందరూ కలిసి ఈ ఆరుగురికి ఓటు వేయాలి. ఓటు విధానం ఏంటంటే అది టెలిఫోన్, మొబైల్ ఫోన్ లో ఓటు వేయాలి. మన ఫేస్ స్కాన్ అవుతుంది, యాప్ ఉంటది, యాప్ లో ఓటు వేయాలి. అదంతా యువకులకు తెలుసు, వారందరూ చూసుకుంటారు. కాబట్టి మనం కూడా మనం చేయించే పని ఏంటంటే మన పిల్లలకు కూడా మనం సూచించిన వ్యక్తికే, మనం చెప్పిన వ్యక్తులకు, మన ప్యానల్కే ఓటేయాలని చెప్పేసి మనం చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు మనము పెద్దలకు శ్రీనివాసరెడ్డి గారు అధికారంలో ఉన్నారు, బాలరాజన్న గారు అధికారంలో ఉన్నారు. ఏ పని జరగాలన్నా వీళ్ళిద్దరు అనుకుంటే ఆ పని జరుగుతుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని మీరందరూ గ్రామంలో చర్చ పెట్టాలి. మరి మీ ఇక్కడికి రాని వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ మనం సంజాయించాలి. అరే వీళ్ళు ఎంబడి ఉంటే వీళ్ళతో ఉంటేనే మనకు పనులు అవుతాయని చెప్పేసి మనం గుర్తించి మరి ఎప్పుడు మేము మీకు అండగా ఉంటాం, మీకు చేదోడు వాదోడుగా మేము ఉంటాం. కాబట్టి మీరు దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్!
మరి ఏ గ్రామం పోకుండా మొట్టమొదలు మిర్జాపూర్, దుర్కి చెందినటువంటి వాళ్ళు మరి సన్మానం చేయడం, మరి ఇక్కడ కూడా మున్నూరు కాపు ముద్దు బిడ్డలు అందరూ కూడా ఇక ఇంచుమించు నేను అనుకుంటే ప్రతి ఒక్కరు మాకు కాబట్టి ఎప్పుడు కలుస్తూ వేలుస్తూ అన్ని సామాజిక వర్గం నేను అనుకుంటున్నా ఇక్కడ 99% బీసీలు ఉన్నటువంటి గ్రామాలు మిర్జాపూర్, దుర్కి. ఇక 1%మే మరి ఓసీలు ఉంటారు అనుకుంటున్నా, లేదు 99% కాకుండా 95% కూడా ఇలా బీసీలు ఉన్నారు. బీసీలు ఎక్కువ ఉన్నటువంటి గ్రామంలో మరి మేము రావడం, మరి వాళ్ళందరూ కూడా మరి ఈ కార్యక్రమానికి మరి శ్యామలమ్మ, పెద్ద సీన్ గారు, మరి ఇక్కడ ఉన్న వేదికపై చాలా మంది ఉన్నారు. అందరి పేరు తీసుకుంటే లేట్ అయితే కాబట్టి ఈ మరి యూత్ కాంగ్రెస్ ఎలక్షన్ సందర్భంగా మేము రావడం, నన్ను సన్మానించి నన్ను మరి ఇక్కడ కూర్చుని పెట్టి మీరందరూ వచ్చినందుకు మిమ్మల్ని, తర్వాత ఇప్పుడు యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ వచ్చినాయి. ఇప్పుడు ఎట్లున్నాయంటే రాష్ట్రం యావత్ దేశంలో కూడా యూత్ కాంగ్రెస్ ఎలక్షన్స్ ఉన్నాయి. అవి 18వ తారీఖు నుంచి స్టార్ట్ అయింది. 18 అది 14 ఎక్స్టెన్షన్ అయినాయి. నెల రోజులు ఎలక్షన్ అవుతాయి. ఇవి యువకులకు సంబంధించినటువంటి ఎలక్షన్లు. యువకులు అంటే గతంలో ఎట్లుంటాడు అంటే డిస్ట్రిక్ట్ లో ఒకటే నామినేట్ అవుతుండే, వాళ్ళందరూ కూడా కాన్స్టిట్యున్సీ వైజ్, మండల్ వైజ్, మరి విలేజ్ వైజ్ నామినేట్ చేసేవారు. కానీ రాహుల్ గాంధీ గారు, మరి సోనియా గాంధీ గారు దీన్ని యువకులు ఎవరైతే ఉత్సాహవంతులు ఉంటారో ఎలక్షన్ లో పాల్గొని డిజిటల్ ఓటింగ్ ద్వారా మరి వీళ్ళందరూ కూడా ఎన్నిక కావాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు ఎట్లుందంటే ఏదో మూల కూకున్న జిల్లా కొక్కలు జిల్లాకైతేనేమో మరి చిన్న చిన్న మధుసూదన్ రెడ్డి అసలు పేరు, కానీ ఇక నిక్ నేమ్ చిన్న, మరి స్వయం పసుపుల సీను, పసుపుల సీను అంటే అంకోల్ చేసింది కూడా ఎవరికి తెలియదు. మా తరఫు నుంచి మేము వేయించినాం కాబట్టి మా బాధ్యత వాళ్ళను గ్రామ గ్రామాన వ్యక్తి వ్యక్తిని పరిచయం చేసే బాధ్యత మాపై ఉన్నది. కాబట్టి మరి ఈ ముందున్న వ్యక్తి ఎవరో మాకు తెలియదు, మాకు సంబంధం లేకుండానే వాళ్ళు వేశారు. కాబట్టి మనకు ఎవరైతే సంబంధం ఉంటుందో వాళ్ళకి గెలిపించే బాధ్యత మాపై ఉంటది. మరి ఊరి వారైనా బయట వారైనా అందరినీ సంప్రదించి చేయవలసినటువంటి ఎలక్షన్ ఇది. మా దృష్టికి వాళ్ళు తీసుకొచ్చారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ కోసం అన్ని గ్రామాలు తిరిగి మరి మన గ్రామంలో కూడా ప్రతి ఒక్కరు మన క్యాండిడేట్ ను గెలిపిస్తారని ఆశిస్తూ, మరి మీకు ఏ అవసరం వచ్చినా అటు సీనన్న ఇటు నేను, ఇక నేనైతే అంటే నేను గాని సీనన్న గాని ఇప్పుడు ఏ అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉంటాం. సీనన్న లేని రోజు నేనుంటా, నేను లేని రోజు సీనన్న ఉంటాడు. మీకు ఏ అవసరం వచ్చినా ఎవరి దగ్గర వాసాలు ఉండేటువంటి వ్యక్తులు మరి ఈ వేదికపై ఉన్నారు. మరి వాళ్ళు కూడా మీకు ఏ అవసరం వచ్చినా వాళ్ళే తనంత తాను పనిచేసే శక్తి ఉన్నవారు. ఇక మీకు తెలుసు, మీకు ఏ అవసరం వచ్చినా పనిచేసేటువంటి వ్యక్తులకు గెలిపిస్తే మన పనులు సాఫీగా జరుగుతాయి. మళ్ళా రేపు రాబోయే ఎలక్షన్లు కూడా గ్రామ పంచాయతీ, మరి ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సొసైటీలు అన్ని కూడా గెలిపించుకునేటువంటి బాధ్యత మన అందరిపై ఉంది. కాబట్టి ఇప్పటి నుంచే ఈ ఎన్నిక అనేది చాలా మరి గొప్పది. ఈ ఎన్నిక అయితే ఏమైతే అంటే వలస పక్షి అధ్యక్షుడు మాకు మరి ఇండస్ట్రీ, ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ ఇస్తే హైదరాబాద్ పోయి ఒక 100 మందిని దొరకపోయి మరి అక్కడ గాంధీ భవన్ దగ్గర పోయి ధర్నా చేశారు. ధర్నా చేసి చెప్పి, పిచ్చోడా, కాంగ్రెస్ సంగతి నీకు తెలియదు, నువ్వు ధర్నా చెయ్యు, నువ్వు తలకాయ వలగొట్టుకో, కానీ ఒకసారి అనుకుంటే ఖచ్చితంగా ఇస్తారు. నువ్వు అద్దన్నంత మాత్రాన నువ్వు వచ్చినవే మొన్న రాగానే టికెట్ ఇచ్చినాం, మరి నీకు ఆయన ఏం కావాలా, ఖచ్చితంగా ఇస్తామంటే ఇక మూసుకొని వచ్చి కూర్చున్నాడు. మరి అట్లనే సీనన్న మరి కాంగ్రెస్ పార్టీలో వస్తున్నారు అన్నప్పుడే రేవంత్ రెడ్డి గారు నాకు అడిగారు, మరి ఎట్లా ఉంటది, మరి సీనన్న మనం తీసుకుంటే మనకు మంచిగా ఉంటది, మనకు రాష్ట్రంలోనే మరి ఒక వ్యవసాయంలో మరి మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి సీనన్న, సీనన్న తీసుకుంటే ఎట్లుంటదంటే మీరు అనుకున్నాక మీ మాటను జవదాటనటువంటి వ్యక్తిని నేను, మీరు తీసుకోవాలన్నప్పుడు ఖచ్చితంగా తీసుకోండి, ఖచ్చితంగా మీరు చెప్తున్నారు కదా కలిసి పనిచేయమని, ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పి మరి సీనన్న కూడా నాకు సంప్రదించిండు. ఏం తమ్ముడు ఏం చేద్దామంటే మరి ఈ కాన్స్టిట్యున్సీ బాగుపడాలంటే మరి ఈ 5 సంవత్సరాలు, రాబోయే 5 సంవత్సరాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోనే ఉంటుంది.
మరి ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వం మరి ఎట్లా అంటే మనం చూస్తున్నాం, రుణమాఫీ చేస్తానంటే చేసి చూపించిండు. ఏదైనా సరే బస్సు ఫ్రీ అన్నాడు, ఖచ్చితంగా చేసి చూపించిండు. మరి గ్యాస్ సిలిండర్ 500కి అన్నాడు, చేసి చూపించిండు. ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండో అన్ని వాగ్దానాలు నెరవేరుస్తూ మరి ఇప్పుడుండే పరిస్థితిలో చాలా మంది ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళందరూ కూడా పేమెంట్ బిల్లు ఇప్పించే బాధ్యత సీనన్నకు ఉన్నది. కాబట్టి మరి గతంలో కూడా చేసినా ఇప్పుడు చేయకపోతే మరి ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు నష్టపోతారనే ఉద్దేశంతోనే నేను కాంగ్రెస్ పార్టీలో వచ్చినా అని నాకు చెప్పడంతో మరి మంచి ఉద్దేశంతో వచ్చినప్పుడు నేను కూడా మంచి ఉద్దేశంతోనే ఉన్నా. మేము పాము ముంగిసెట్లలో మేము అట్లుంటివి, అటువంటి కలిసి పనిచేయడానికి కోసం సిద్ధమైనామంటే మాకిద్దరు కూడా నిస్వార్థంగా ఉన్నాం కాబట్టి మాకే స్వార్థం లేకుండా ఉన్నా. ప్రజలే మా వాళ్ళు, ప్రజలు మంచిగుంటే మేము మంచిగున్నట్లనే అని భావించి మరి ఈరోజు పనిచేస్తున్నాం. మరి ముంగట ఉన్నటువంటి వ్యక్తి మరి ఇన్ఛార్జ్ అని చెప్పుకుంటుండు. ఒక్కసారి ఎమ్మెల్యేగా మరి ఆయన పార్టీలో చేరినాక ఇన్ఛార్జ్ ఉండదు, ఇంకా ఏం ఉండదు. కాబట్టి ఆయన ఏదో చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుందామని చూస్తుండు. ఇక దుకాణం బంద్ అయిపోతుంది, ఖతం, దుకాణం బంద్. ఇక వాళ్ళు ఎవరున్నో ఎట్లున్న స్వార్థ పరులు, వాళ్ళు స్వార్థం కోసమే ఏమో దొరుకుతుందని పోయింది కానీ ఆడేం దొరికే పరిస్థితి లేదు, ఇక వాళ్ళు ఏం చేసే పరిస్థితి లేదు. ఇక వాళ్ళ పరిస్థితి ఇక వాళ్ళే ఆలోచించుకోవాలా. ఇప్పటికైనా సరే మేము ఎప్పుడు కూడా మేమే ఉండాలా ఈ పార్టీలో అన్న లేదు. ఈ పార్టీలో ప్రతి ఒక్కరు పార్టీ మరి ఇప్పటికి కూడా వచ్చి పార్టీలో పనిచేస్తామంటే అందరికి కూడా ఆహ్వానించడం కోసం మేము సిద్ధంగా ఉన్నాం. మాకు శత్రువులు అనేది లేదు. ప్రతి ఒక్కరు మా పార్టీలో ఉంటే అందరు మిత్రులే కాబట్టి అందరు కూడా ఆహ్వానం పలుకుతూ మరి ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. లోకల్ లోకలే, మరి వలస పక్షి వలస పక్షే కాబట్టి వలస పక్షులు వస్తాయి. అది ఏదో కంట్రీకి వెళ్ళి వలస పక్షులు వస్తాయి. అది ఎన్ని రోజులు ఉంటాయంటే కొన్ని రోజులు ఉంటాయి. కొల్లేర్లా మరి అవి కొంగలు వస్తాయి ఎక్కడికి వెళ్ళి వేరే కంట్రీకి వెళ్ళి, అది కొన్ని రోజులే ఉంటాయి, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతాయి. కాబట్టి ఇక పోవాల్సిన పరిస్థితి. ఇవి నెక్స్ట్ ఏ అవకాశం వచ్చినా యువకులకు మాత్రం ముందు పెట్టే మేము పనిచేస్తాం. ఎందుకంటే మేము కూడా యూత్ కాంగ్రెస్ నుంచి వచ్చినాం. ఇక్కడ మా దుర్కి సీనన్న ఉండే తాలూకా ప్రెసిడెంట్ చేసిండు ఒకప్పుడు. బాబు ఈ మీ దుర్కి పేరు ఒకప్పుడు అంటే 40-50 సంవత్సరాల కింద మరి ఆయన తాలూకా యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేసిండు. కాబట్టి సీనన్న కూడా మరి అప్పట్లో మేమంతా పిల్లగాలం, ఆయనతో పాటు తిరిగే వాళ్ళం. ఆ టైం నుంచి ఈ టైం దాకా మేము పని చేసుకుంటూ వచ్చినాం. అప్పుడు పిల్లగాలం కాబట్టి ఈ రోజు మాకు 65, 64 సంవత్సరాలు వచ్చినాయి. మేము పెద్ద కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయినాం. యువకులు ఎవరైనా సరే మేము కూడా యూత్ కాంగ్రెస్ కి వచ్చి ఈ స్థాయికి ఎదిగినాం కాబట్టి యువకులు ఎవరైనా పని చేస్తుంటే ఖచ్చితంగా అవకాశాలు మెండుగా ఉంటాయి. నేను కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక కార్యకర్తగా పనిచేసి ఈ స్థాయిని గుర్తించానంటే కాంగ్రెస్ పార్టీదే గొప్ప, కానీ నాది గొప్ప ఏమీ కాదు. పనిచేసే వారికి ఖచ్చితంగా ఒక రోజు లేకుంటే ఒక రోజు గుర్తింపు ఖచ్చితంగా వస్తది అని భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ మరి మీరందరూ కలిసి దీనికి మనం అనుకున్న క్యాండిడేట్లను గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ నేను.